నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. Borugadda Anil లొంగిపోయే ముందు మరొక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడండి. మొన్న ఒకసారి ఒక వీడియో రిలీజ్ చేశాడు, ఇప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో రిలీజ్ చేసి మాట్లాడాడు. చాలా విషయాలు మాట్లాడాడు. కొన్ని ముఖ్యమైన విషయాలు ఆయన ఇవాళ మాట్లాడిన దాని గురించి మనం మాట్లాడదాం. అతను నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా మనం క్లియర్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఆయన ఏమంటాడు
నిన్న మా అడ్వకేట్ నారాయణ రెడ్డి గారు అనంతపురం ఖచ్చితంగా రావాలి, ఇక్కడ రిమాండ్ రిపోర్ట్ రిలీజ్ అయింది, ఇది ఖచ్చితంగా నువ్వు ఇక్కడికి వచ్చి ఇక్కడ నువ్వు రిమాండ్ రిపోర్ట్.
అంటే, నువ్వు అనంతపురం రావాలి, నువ్వు వెళ్ళాల్సింది అటు కాదు, నువ్వు ఇటే రావాలి అని వాళ్ళ అడ్వకేట్ చెప్పాడంట. అందుకని హుటాహుటిన అక్కడికి పోయాడంట. ఇప్పుడు మధ్యంతర బెయిల్ ఇచ్చింది కోర్టు అండి. 11వ తారీఖు సాయంత్రం 5 గంటలకి లొంగిపోవాలని చెప్పి కోర్టు చాలా స్పష్టంగా చెప్పి పంపించింది ఆయన్ని. ఇప్పుడు వాళ్ళ అడ్వకేట్ చెప్పాడని చెప్పి ఇటు రాకుండా అటు వెళ్ళిపోయాడంట. ఇది నిజమా అబద్ధమా ఆయన చెప్పేది? borugadda anil హ్యుమానిటీ గ్రౌండ్స్ మీద నీ తల్లికి బాగాలేదని చెప్పి, కొడుకుగా నా అవసరం ఉంది అని చెప్పి మీరు మధ్యంతర బెయిల్ పిటిషన్లో పేర్కొనబట్టి, తల్లికి బాగాలేదు కాబట్టి చికిత్స అందించాలి కాబట్టి కొడుకు సరే ఉండాలి కదా తోడు అని చెప్పి కోర్టు భావించి మీకు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. 11వ తారీఖు సాయంత్రం 5 గంటలకు లొంగిపోవాలి ఎట్టి పరిస్థితులు అని చెప్పి కోర్టు డైరెక్షన్ చాలా స్పష్టంగా ఉంది. కానీ మీ అడ్వకేట్ చెప్పాడని చెప్పి మీ అడ్వకేటు నువ్వు అటు వెళ్ళాల్సిన పని లేదు, మీరు అనంతపురమే రావాలి అని అంటే మీకు బెయిల్ ఇచ్చింది కోర్టు కాబట్టి మీరు కోర్టు మాట వింటారా borugadda anil, అడ్వకేట్ మాట వింటారా? అంటే ఉద్దేశపూర్వకంగా కోర్టును తప్పుదోవ పట్టించడం, కోర్టును ధిక్కరించడం కిందకే వస్తుంది. ఏమైతే అదైందిలే, కోర్టు ఏం చేస్తుంది లేట్ అయితే, ఇంతే కదా. అంటే కోర్టుల మీద నమ్మకము గౌరవము ఉన్న వ్యక్తి ఈ విధంగా చేస్తాడా? ఇది కోర్టు ధిక్కరణ కిందకే వస్తుంది. కోర్టు చాలా స్పష్టంగా 5 గంటలకు నువ్వు లొంగిపోవాలని చెప్తే అడ్వకేట్ చెప్పాడంట, ఇతను వెళ్ళిపోయాడంట. ఇది నమ్మశక్యంగా ఉందా లేదా ఒక్కసారి మీరే ఆలోచన చేయాలి. ఇంకొకటి చూపిస్తాను చూడండి.
అండ్ నేను ఎటువంటి ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టలేదు. ఆ సర్టిఫికేట్ ఇచ్చింది, మెడికల్ సర్టిఫికేట్ ఇచ్చింది రాఘవ్ శర్మ గారే. ఆ మెడికల్ సర్టిఫికేట్ లో ఏం పొందుపరిచారంటే,
మెడికల్ సర్టిఫికేట్ ఇచ్చింది రాఘవ శర్మే, లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని చెప్పి మళ్ళీ చెప్తున్నాడు borugadda anil. గత వీడియోలో కూడా అదే చెప్పాడు, ఇప్పుడు మళ్ళీ అదే అబద్ధం చెప్తా ఉన్నాడు. పోలీసులు ఇన్వెస్టిగేట్ చేశారు, చాలా అథెంటికేట్ ఇన్ఫర్మేషన్ నేను చెప్తున్నాను. పోలీసులు ఇతను ఫేక్ మెడికల్ సర్టిఫికేట్ పెట్టాడని చెప్పి చాలా స్పష్టంగా నిర్ధారించుకున్నారు కూడా. ఆ ఆసుపత్రికి వెళ్ళారు, ఆసుపత్రి యాజమాన్యంతో మాట్లాడారు, పి రాఘవ శర్మ ఆయనతో మాట్లాడారు. మేము ఎలాంటి సర్టిఫికేటు ఇవ్వలేదు borugadda అనిల్కి అని చెప్పి చాలా స్పష్టంగా వాళ్ళు వాంగ్మూలం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అలాంటిది చెప్పిన అబద్ధమే మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాడు borugadda anil. అంటే వీడియో రూపంలో మనం చెప్పేస్తే ప్రజలు నమ్మేస్తారు అనుకుంటున్నాడా borugadda anil?
చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఇక్కడ. ఎందుకంటే క్లియర్గా అతను చెప్పిన అబద్ధాలన్నీ అర్థమైపోతున్నాయి. ఇది పోలీసులు ఎలాగో పసిగట్టేశారు, ఇది కుట్రపూరితంగా పోలీసులు చేస్తున్నారని చెప్పి ఒకటికి రెండు సార్లు సెల్ఫీ వీడియోలు రిలీజ్ చేస్తే ప్రజలు నమ్మేస్తారు అనుకుంటున్నాడు borugadda anil. ఇప్పుడు నిజంగా ఈయన ఫేక్ సర్టిఫికేట్ పెట్టలేదండి, ఇతను ఒరిజినల్లే పెట్టాడు. ఆ డాక్టర్ సహకారంతో ఆ డాక్టర్ రిఫరెన్స్ నిజంగానే ఉంది అనుకుందాం. ఈయన ఎక్కడ చెప్పాలండి borugadda anil? కోర్టు ముందు చెప్పాలి. చాలా పోలీసులు రాంగ్గా బిహేవ్ చేస్తున్నారు సార్, నా మీద కుట్ర జరుగుతోంది, ఇది ఒరిజినల్ సర్టిఫికేట్, ఇదిగో ఆధారాలు అని చెప్పి బలమైన వాదనలు మీరు వినిపిస్తే మీకు కోర్టుల మీద నమ్మకం ఉంది కదా, న్యాయస్థానాల మీద. పోలీసులకి చీవాట్లు పెడుతుంది పోలీసులు మీ మీద ఉన్న కుట్ర చేస్తే కదా. మరి మీరు కోర్టు ముందు మీది నిజమైతే, మీ సైడు నిజం ఉంటే, వాస్తవం ఉంటే మీరు కోర్టు ముందు ఇవన్నీ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీ అడ్వకేట్లు చాలా బలంగా మీ వైపు వాస్తవం ఉంటే వాదిస్తారు. అలా చేయకుండా మీరు వరుసగా సెల్ఫీ వీడియోలు రిలీజ్ చేస్తూ నా మీద కుట్ర జరుగుతుంది, నేను కరెక్ట్ సర్టిఫికేటే పెట్టాను అని మాట్లాడితే దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? కోర్టు ముందు చెప్పాల్సింది మీరు వీడియో రూపంలో చెప్పేస్తే దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? అంటే అవాస్తవాలు ఒకటికి రెండు సార్లు ప్రజల్లో మనం వీడియో రూపంలో వదిలేస్తే ప్రజలు నమ్మేస్తారు, నా మీద సింపతి వస్తుంది, నా మీద కుట్ర జరుగుతుందని చెప్పి ప్రజలు నిజంగానే భావిస్తారు అనే ఉద్దేశం కాదా? ఇంకోటి చూపిస్తా.
ఆ పరిస్థితుల్ని తప్పుదోవ పట్టించి నా బెయిల్ రాకుండా చేయాలని చెప్పి విషయాల్లో నేను సెంట్రల్ ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తాను. అండ్ న్యాయం పైన, న్యాయ పోరాటం, న్యాయాల పైన, న్యాయస్థానాల పైన, న్యాయమూర్తుల పైన అపారమైన నమ్మకము, విశ్వాసం ఉందండి.
ఇక్కడ క్లియర్గా చెప్పాడండి, నాకు న్యాయస్థానాల మీద, న్యాయమూర్తుల మీద అపారమైనటువంటి నమ్మకము, విశ్వాసము ఉందన్నారు. మీకు నిజంగా borugadda anil న్యాయస్థానాల మీద మీకు అంతే నమ్మకం ఉంటే, న్యాయస్థానాల మీద అపారమైనటువంటి గౌరవం ఉంటే 11వ తారీఖు సాయంత్రం 5 గంటలకు టంచనగా మీరు షార్ప్గా ప్రజెంట్ సార్ అని మీరు లొంగిపోయేవాళ్ళు. మీకు ఇదే న్యాయస్థానాల మీద, న్యాయమూర్తుల మీద మీకు గౌరవం ఉంటే మీరు వస్తారు. ఒకసారి మధ్యంతర బెయిల్ మీద బయటికి వెళ్ళి మీరు వచ్చారు, మరొకసారి మీరు బయటికి వెళ్ళిపోయారు ఫేక్ సర్టిఫికేట్ పెట్టి. సరే, మానవతా దృక్పథంతో కోర్టు మీకు అవకాశం కల్పిస్తే మీకు ఇదే న్యాయమూర్తుల మీద, న్యాయస్థానాల మీద మీకు నమ్మకం ఉంటే 5 గంటలకు వచ్చేవాళ్ళు కదా. దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది మీకు ఏ పాటి నమ్మకము, గౌరవాలు న్యాయస్థానాల మీద ఉన్నాయనేది. అంటే నాకు ఎట్లాగొట్లా బెయిల్ వచ్చేస్తుందిలే, వైసీపీ నాయకులు నాకు సహకారం అందిస్తారులే అని చెప్పి భావించి మీరు అటే వెళ్ళిపోయారు. ఎలాగో బెయిల్ వచ్చేస్తుంది కాబట్టి నేను కోర్టుకి వెళ్ళపోయినా పర్లేదు, నేను సరెండర్ కాకపోయినటువంటి పర్లేదు అని మీరు భావించబట్టే రాలేదు. క్లియర్గా అర్థమవుతుంది న్యాయస్థానం మీద నమ్మకం లేదని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది మీ ప్రవర్తన వల్ల. ఇంకొకటి,
న్యాయంగా నా పైన కేసులు పెట్టి వేధిస్తా ఉన్నారు. నాకు.
అన్యాయంగా నా మీద కేసులు పెట్టి వేధిస్తూ ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారండి. దీని గురించి మనం చాలా క్లియర్గా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అన్యాయంగా బోరుగడ్డని ఇరికిస్తున్నారంట, అన్యాయంగా కేసులు పెట్టి వేధిస్తున్నారంట.
గత 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బోరుగడ్డ ఎట్లా పేటరేగిపోయాడండి. అప్పుడు నాయకుల మీద, ప్రతిపక్ష నాయకుల మీద ఎంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశారండి. పచ్చి బూతులు, బండ బూతులు, నోరు తెరిస్తే నీ అమ్మ దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఎంత దారుణంగా బిహేవ్ చేశారండి borugadda anil. వాళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చి ఇష్టానుసారంగా రాజకీయాలతో కుటుంబ సభ్యులకి ఏమైనా సంబంధం ఉందండి? ఇంట్లో ఉన్న మహిళలకి ఏమైనా సంబంధం ఉందా? ఇంట్లో ఉన్న వాళ్ళ పిల్లల మీద, చిన్న పిల్లలు వాళ్ళకి ఏమైనా రాజకీయాలతో సంబంధం ఉందండి? వాళ్ళని రాజకీయాల్లో తీసుకొచ్చి బండబూతులు తిడుతూ నాయకుల మీద మాట్లాడితే సరే ఓకే, కక్షపూరితంగా జగన్మోహన్ రెడ్డో లేకపోతే తాడేపల్లి ప్యాలెస్ నుంచో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక స్క్రిప్ట్ వచ్చింది కాబట్టి తిట్టమన్నారు కాబట్టి తిట్టాడు అనుకుందాం. వాళ్ళ ఫ్యామిలీని కూడా తీసుకొచ్చి బండబూతులు మాట్లాడితే ఎలా అర్థం చేసుకోవాలండి? ఇంత దారుణంగా ప్రవర్తించినటువంటి borugadda anil మీద కడుపు మండిపోయి చాలామంది ఫిర్యాదులు చేస్తే దాన్ని స్వీకరించి అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఒక్క కేసు కూడా నమోదు కాలేదు. ఎందుకంటే వాళ్ళ ఆడిందే ఈయన ఆడాడు కాబట్టి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పప్పులు ఉడకవు కాబట్టి అవి మళ్ళీ తిరగదోడి పెట్టినటువంటి కేసుల్ని ఈయన చేసింది తప్పు అని చెప్పి నిర్ధారించుకున్నారు కాబట్టి పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఇప్పుడు ఈయన మీద అన్యాయంగా కేసులు పెట్టిన పరిస్థితి ఉందా? ఎవడన్నా రాష్ట్రంలో ఎవరి దగ్గర కన్నా వెళ్ళి borugadda anil నా మీద అన్యాయంగా కేసు పెడుతుంది ఈ కూటమి ప్రభుత్వం, ఇది అన్యాయమా కాదా అని చెప్పి ఏ ఒక్కరి దగ్గరికైనా వెళ్ళి మీరు అడగండి borugadda anil, ప్రజలు చెప్తారు అది న్యాయమా అన్యాయం అని. ఎందుకంటే మీరు చేసిన అరాచకాలు, మీ బూతులు ఇవన్నీ కూడా ప్రజలు ఇంకా కళ్ళ ముందు మెదులుతూనే ఉన్నాయి. ఎంత దారుణంగా మాట్లాడేవన్నది. ఏ ఒక్కళ్ళైనా పాపం బోరుగడ్డ అంటారా? ఏ ఒక్కళ్ళన్నా అవును నీ మీద నిజంగా కుట్ర జరుగుతుందంటారా? ఒక్కళ్ళు కూడా అనరు. ఎందుకంటే నీ బూతు రాజకీయాలు, నీ రౌడీయిజం ఇదంతా ప్రజలు గుర్తుంది. కాబట్టి అన్యాయంగా నన్ను ఇరికించారు అంటే ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది borugadda anil. ఇంకోటి వినిపిస్తాను చూడండి.
దగ్గరికి రీచ్ అయిపోయానండి, రీచ్ అయిపోయాను. దయచేసి మీడియా వారు కూడా ఎవరు తప్పుడు కథనాలు మా కుటుంబం గురించి రాయొద్దండి.
మీడియా వాళ్ళు ఎవ్వరూ తప్పుడు కథనాలు రాయట్లేదండి. మీరు సెల్ఫీ వీడియోలో మీరు మాట్లాడిందే చెప్తున్నారు. మీరు వాస్తవాలు చెప్తున్నారా, అవాస్తవాలు చెప్తున్నారా, కోర్టులను మోసం చేస్తున్నారా, దీని గురించే డిస్కషన్ జరుగుతుంది. తప్పుడు కథనాలు రాయాల్సిన అవసరం ఏ ఒక్కరికి లేదు.
ఎందుకంటే మేము బాధల్లో ఉన్నాము. అందరికీ ఇబ్బందులు వస్తాయి, అందరికీ ఇబ్బందులు వస్తాయి. దేవుడు ఖచ్చితంగా మమ్మల్ని ఇబ్బందుల నుంచి విడిపిస్తాడని విశ్వాసంతో జగన్మోహన్ రెడ్డి గారే మరొకసారి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి చొరవ కల్పించుకొని, నా విషయంలో చొరవ చూపించి కల్పించుకొని నాకు సహాయం చేయాలని, జగన్మోహన్ రెడ్డి గారే నన్ను కాపాడాలని సజీవుడైన దేవుడి మహాకృపతో.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను కాపాడాలి, జగన్మోహన్ రెడ్డి గారే చొరవ తీసుకోవాలి, నాకు సాయం చేయాలి, నన్ను కాపాడాలి. borugadda anil గారు, ఇక్కడ మీరు 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని వాళ్ళు ఎవరిని తిట్టమంటే ఏ స్థాయిలో తిట్టమంటే అంత అరాచకం చేశారు. ఇప్పుడు జైల్లో వేసిన తర్వాత నన్ను కాపాడాలి అంటున్నారు. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరో ఒకళ్ళు మీకు సాయం చేస్తారు, ఎట్లాగైనా బయటకు తీసుకొస్తారని చెప్పి ఇన్నాళ్ళు మీరు చాలా భరోసాతో ఉన్నారు. నేను ఎట్లాగైనా బయటకు వచ్చేస్తాను. మొన్న లాస్ట్ సెల్ఫీ వీడియోలో కూడా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు నన్ను చంపాలని చూస్తున్నారు, ఇవన్నీ ఎందుకు మాట్లాడారు మీరు? వైసీపీ అండ నాకుంది, వైసీపీ నాయకులు నన్ను బయటపడేస్తారు, ఈ కేసులు లేకుండా గట్టి పోరాటం నా మీద చేస్తారు అని మీరు భావిస్తున్నారు ఇన్ని రోజులు. కానీ ఇప్పుడు borugadda anil కూడా పిక్చర్ క్లియర్ అయిపోయిందండి. ఎందుకంటే borugadda anil YSR Congress party నాయకుడు కాదు, ఆయన ఒక rowdy sheeter. Borugadda Anil YSR Congress party నాదని చెప్పి ఆయనకు ఆయన అనుకుంటున్నాడు. కానీ గత 5 ఏళ్లలో borugadda అనిల్ని మా పార్టీ నాయకుడు అని చెప్పి వాళ్ళు అనుకోలే. ఎందుకంటే ఆయన కేవలం ప్రత్యర్థుల్ని తిట్టడానికి మాత్రం ఉపయోగించుకున్నారు borugadda అనిల్ని, వాళ్ళ పార్టీ నాయకుడిగా చూసుకోవాలా. అనాఫిషియల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ ప్రత్యర్థుల మీద బండబూతులు తిట్టడానికి నిన్ను ఉపయోగించుకున్నారు borugadda anil. నువ్వు నందిగం సురేష్ కాదు, నువ్వు జైల్లో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పరామర్శించి మీడియాతో మాట్లాడటానికి. నువ్వు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కాదు, నువ్వు వల్లభనేని వంశీ కాదు, నిన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా చూడలేదు మీ పార్టీయే, నిన్ను వాడుకున్నారు. నీకు అర్థమవుతుందా? ఇన్ని రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరిలో ఒకళ్ళు నన్ను బయటకు తీసుకొస్తారు, జగన్మోహన్ రెడ్డి నా మీద ఎంతో కొంత కన్సర్న్ చూపించి బయటపడేస్తాడని చెప్పి మీరు అనుకుంటున్నారు. కానీ నిన్ను వాడుకున్నట్టుగా క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిట్టమన్నారు, తిట్టారు, నీ ప్యాకేజీ నీకు ఇచ్చేశారు. వైసీపీ నాయకులే చెప్పుంటారు జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయనకి మనం ప్యాకేజ్ ఇచ్చాము, ఆ ప్యాకేజ్ అయిపోయింది, దాని ప్రకారం ఆయన పనిచేశాడు. ఇప్పుడు ఇతన్ని బయటకు తీసుకొచ్చే కార్యక్రమం మనం చేస్తే ఇతని బూతు రాజకీయాలు, బండబూతులు, ఇప్పుడే పార్టీ సర్వనాశనం అయిపోయింది ఇలాంటి మాటలు మాట్లాడి. ఇలాంటి వాళ్ళకి మళ్ళీ మనం సహకారం అందిస్తే ఇక మన గతి అధోగతి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఇక చెప్పినట్టున్నారు. సలహాలు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారుగా. కాబట్టి ఈయన ఇప్పుడు వేడుకుంటున్నాడు, ఏ ఒక్కడు నాకు సాయం చేయట్లేదు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు కొంతమంది వైసీపీ నాయకులు ఫోన్లో మాట్లాడారంట, కొంత భరోసా కలిగించారంట. ఇప్పుడు అది కూడా లేకపోయేసరికి జగన్మోహన్ రెడ్డి గారిని వేడుకునే పరిస్థితి వచ్చింది. వాళ్ళెవరూ కూడా పట్టించుకోవట్లేదు. ఇప్పుడు borugadda anil మీద కేసుల మీద కేసులు వస్తున్నాయండి. ఇప్పుడు ఫోర్జరీ కేసు, లలిత ఆసుపత్రి కొత్త కేసు పెడుతోంది. ఇప్పుడు కోర్టుని ధిక్కరించింది ఇంకొక కేసు. పోలీసుల్ని దుర్భాషలాడుతూ పోలీసుల్ని టార్గెట్ చేస్తూ కూడా మాట్లాడిన పరిస్థితి ఉంది ఆ కేసు. ఇక వరుసగా కేసులు, పట్టాపురంలో ఒక పాస్టర్ని బెదిరించిన కేసు, ఈ కేసులన్నీ వరుసగా ఉన్నాయి. కాబట్టి borugadda anil ఇప్పట్లో బయటకు వచ్చే ప్రసక్తే లేదని క్లియర్గా అర్థమవుతుంది.
ఈ ఫోర్జరీ కేసు ఇవన్నీ కూడా వెంటనే రుజువయ్యే పరిస్థితి ఉందండి. కోర్టు ధిక్కరణ కావచ్చు, ఈ ఫోర్జరీ కేసు చాలా క్లియర్గా ఆధారాలు ఉన్నాయని పోలీసులు చెప్తూ ఉన్నారు. వీటికి సంబంధించి తీర్పు వస్తే కనుక 7 సంవత్సరాలకు తగ్గకుండా ఆయన జైల్లో మగ్గాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. బెయిల్ కూడా అంత ఈజీగా వచ్చే అవకాశం లేదని తెలుస్తుంది. ఎందుకంటే కోర్టును ఒకసారి మోసం చేశాడు కదా. సో ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే ఇప్పట్లో borugadda anil బయటకు వచ్చే ఛాన్స్ లేదని తెలుస్తుంది. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది ఈ సెల్ఫీ వీడియోలో borugadda anil మాట్లాడిన మాటలను బట్టి మీరు ఏం అర్థం చేసుకున్నారు? ఆయన వాస్తవాలు చెప్తున్నాడా, అబద్ధాలు చెప్తున్నాడా? కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.